నెక్స్ట్ ఆరవది ఏదంటే కరాయం అనమాట. సో ఈ కరాయం గురించి చూసినట్లయితే వీళ్ళు జీవితాంతం కష్టపడతా ఉంటారు అనమాట. జీవితాంతం కష్టపడే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి శేషం ఆరుగా వచ్చేటటువంటి ఇళ్లలో అంటే కరాయంలో ఎవరు నివసించకూడదు అనమాట. అంటే జీవితాంతం కష్టపడే పరిస్థితులే ఉంటది. మాక్సిమం మనం చూసినట్లయితే ఈ సెక్యూరిటీ ఫోర్స్ లో సెక్యూరిటీ గార్డ్స్ గాను, ఈ పోలీస్ కానిస్టేబుల్స్ గాను ఇలా కాపలా కాసేటటువంటి పరిస్థితుల్లో ఉంటారు కదా. వీళ్ళంతా చూసినట్లయితే వీళ్ళకి కుదిరేటటువంటి గృహం అంతా చూసినట్లయితే మాక్సిమం కరాయంగా ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయన్నమాట. సో కాబట్టి ఆచితూచి దీన్ని కేర్ఫుల్ గా చూసి కట్టుకోవడం చాలా మంచిదన్నమాట. అంటే బేసిక్ గానే ఈ ఆయం కలిగినటువంటి ఇళ్లలో ఉండేటటువంటి వాళ్ళని ఈజీగా కష్టపెట్టేస్తుంది. సో ఎక్కడో పోయేసి ఒక దగ్గర కాపలా ఉండే పరిస్థితులకి తీసుకొచ్చేస్తుంది అనమాట. సో అందువల్ల ఇది కాస్త చూసి చేయాలన్నమాట. నెక్స్ట్ ఎంత సంపాదించినా గానీ వీళ్ళ దగ్గర అస్సలు నిలబడనే నిలబడదు. ఖర్చు అయిపోతానే ఉంటది, అప్పుల బారిన పడేటటువంటి పరిస్థితులు వస్తానే ఉంటది, డబ్బు కొరకు ఎవరి దగ్గర ఒకరి దగ్గర పోయి చేయి చాపి నిలబడుకునేటటువంటి పరిస్థితులు తెప్పిస్తానే ఉంటది అనమాట. సో దీనివల్ల ఏమవుతారంటే ఈ కరాయం కలిగినటువంటి ఇళ్లలో నివసించేటటువంటి వాళ్ళకి బేసిక్ గానే గౌరవం లేకుండా పోతుంది అనమాట. గౌరవ మర్యాద లేకుండా పోయే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ కరాయం కలిగినటువంటి ఇళ్లలో ఉండేటటువంటి వాళ్ళు బేసిక్ గానే గొడవ పడతానే ఉంటారనమాట. గొడవలు వేసుకునేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటది. రెగ్యులర్ గా చూస్తే గొడవలకు వెళ్ళేటటువంటి పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటది. అయితే ఇక్కడ పెద్ద గొప్ప విషయం ఏంటంటే వీళ్ళ దగ్గర ఎక్కువ ప్రేమను చూపించేటటువంటి పరిస్థితులు చాలా ఈజీగా చూపిస్తుంది అనమాట. అంటే ఈ కరాయంలో నివసిస్తే ఖచ్చితంగా ప్రేమాభిమానాలు చాలా ఎక్కువ అయిపోతుంది, ఫ్యాన్స్ అయిపోతారు అనమాట. సో ఇతరుల పైన ఇతరులకి వీళ్ళు అభిమానులు అయిపోయి ఉంటారు అనమాట. వీళ్ళ ప్రేమను ఇతరుల పైన చాలా గొప్పగా చూపిస్తూ ఉంటారు. సో అది ఒక్క విషయం మాత్రమే వీళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటది. అలాగే చాలా విశ్వాసం కలిగినటువంటి వ్యక్తులుగా తయారవుతూ ఉంటారు అనమాట. నెక్స్ట్ ఈ కరాయంలో నివసించేటటువంటి వాళ్ళు ఏంటంటే చిన్నప్పటి నుంచి పిల్లలకి మంచి చెడు ఇది అది అని మొత్తం చెప్పించి నేర్పిస్తూ ఉంటారు అనమాట. ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు బతకగలరు అన్నప్పుడు ఈజీగా వాళ్ళు వదిలేస్తారు అనమాట, వాళ్ళు పట్టించుకోరు పెద్దగా. సో అలాంటి పరిస్థితి, అలాంటి మైండ్ సెట్ ని ఈ కరాయం చాలా ఈజీగా ఇచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ కరాయంలో నివసించేటటువంటి వాళ్ళు ఎప్పుడు ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉండనే ఉంటారు అనమాట, అరుస్తానే ఉంటారు అనమాట. సో అరవాలనిపిస్తా ఉంటది, అరవకుండా ఉన్నట్లయితే వీళ్ళకి పిచ్చి పెట్టే పరిస్థితి వచ్చేస్తుంది అనమాట. సో అలాంటి ఒక ఈవెంట్ ని ఈ కరాయం చాలా ఈజీగా ఇచ్చేస్తది. కాబట్టి అరవాలి, గట్టిగా అరుస్తూ బతకాలి అనుకునే వాళ్ళు కరాయంలో ఈజీగా ఉండొచ్చు. ఓకే, నెక్స్ట్ వీళ్ళ దగ్గర చాలా ఓపెన్ గా మాట్లాడడం అనేది చూడవచ్చు అనమాట. ఇది మంచి ఇది చెడు అనేదంతా ఉండదు అనమాట వీళ్ళ దగ్గర. ఈ కరాయం కలిగినటువంటి ఆయం కలిగినటువంటి ఇంట్లో నివసించేటటువంటి వాళ్ళకి బేసిక్ అయిన మైండ్ సెట్ ఏమైపోతుంది అంటే చాలా ఓపెన్ గా మాట్లాడుకునే పరిస్థితికి వచ్చేస్తారు అనమాట. సో అన్ని విషయాలు మంచి చెడు అంతా ఓపెన్ గా మాట్లాడే పరిస్థితులకి చాలా ఈజీగా తీసుకొచ్చేస్తుంది అనమాట.